డ్రైవర్ ఏం చేసినా సైరన్ చేస్తే జరుగుతారేమంటే ఇవాళ అట్లనే బ్లాక్ చేసుకుంటూ జాగ్ చేసుకుంటూ ముందుకు వచ్చి ముందు బండి ఆపి, ముందు పోయి బండి ఆపి, మా బండ్లు ఆపి ఇటుకెళ్ళి ఈడు అటుకెళ్ళి వాళ్ళంతా చేస్తే నన్ను డోర్ తీ డోర్ తీ అనేసి అద్దం తీస్తే నేను అద్దం తీస్తలేను. అద్దం తీసకుండా వీళ్ళు వచ్చి గన్మెన్లు వచ్చి ఈడ నిలబడితే గన్మెన్ల మీదకి గన్ను గుంజుకోవడానికి పోయారు కొంతమంది. మిగతా వాళ్ళు వచ్చేసి నా మీద గ్లాస్ తీసి అటాక్ చేయాలని చూస్తుంది. ఇది జరిగిన విషయం. దానికి ఏమైంది, వీళ్ళు గన్మెన్లు వాళ్ళు ఇదైతుంది, వీళ్ళు ఇది వస్తున్నారంటే నేను ఏం చేసిన, మా డ్రైవర్ చెప్పి నడు వెళ్ళిపోదాం, వీడు మనల్ని అటాక్ చేయడానికి డిసైడ్ అయిపోయారు అనేసి వీళ్ళు బండి తీసుకుని వస్తుంటే మేము 100 డయల్ చేస్తే 100 కలవకుంటే అప్పుడు ఇండియా పోలీస్ స్టేషన్ ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళు ఇట్లనే ఎటు పోయారో మాకు తెలియదు. వీళ్ళని బ్లాక్ చేస్తే మనది ప్రీ ప్లాన్డే ఉంది. వీళ్ళు ఎవరు ఉన్నా కూడా యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకున్న వాళ్ళకి పోలీస్ స్టేషన్ నుంచి జరగడం లేదు. చేస్తున్నారు, అటు అటు బ్లాక్ చేసింది. అన్ని బండ్ల మీద ట్రిపులే, అన్ని బండ్ల మీద ట్రిపులే. ఎవడైనా ఒక బండ్ల ఇద్దరు, ఒక బండ్ల ముగ్గురు ఉంటారు, అన్ని ఉన్న బండ్లన్నీ ముగ్గురే. వస్తున్న సమయంలో Tarnaka నుంచి యూటర్న్ తీసుకుని లోపలికి వస్తున్న సమయంలో ఒక 10-15 మంది బండ్లు, ఎంతమంది బండ్లు ఉందో అంత ట్రిపుల్ రైడింగ్. మా బండిని లెఫ్ట్ సైడ్ నుంచి ముందు బ్లాక్ చేసి పెట్టారు. ఇటు లెఫ్ట్ జరగక ముందుకు పోక అటనే బ్లాక్ చేసుకుంటూ పోతే సైరన్ కొట్టిన వాళ్ళు చేస్తుంటే ముందుకు పోయినాక బండి ఆపి మీదికి కొంతమంది సైడ్లు ఉన్న వాళ్ళేమో బండి ఇక్కడ ఆపి ముందుకున్న వాళ్ళు వచ్చి నా బండి నా డోర్ తీయ, నా గ్లాస్ తీయడానికి డోర్ తీయడానికి ప్రయత్నించారు. మా గన్మెన్లు వచ్చి అలా నా పని చూస్తే గన్ను గుంజుకోవడానికి ప్రయత్నించడం, మా దగ్గర కూడా గన్ను ఉందని చెప్పిరంట. వాళ్ళని కొంతమంది బ్లాక్ చేయడం, కొంతమంది ఏమో నన్ను డోర్ తీయమనడం. మరి ఇది ప్రీ ప్లాన్డా లేకుంటే కావాలని చేసిరా ఏం అర్థం కాని పరిస్థితి. ఇమీడియట్ గా ఇక్కడే జరిగింది కాబట్టి పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం అయింది. ఇక్కడ వాళ్ళు దొరికే వారు చూడాలి. ఎందుకంటే మొన్ననే డీసీపీ గారు కూడా వేరే విషయంలో కంప్లైంట్ ఇచ్చారు. కొంతమంది ఏదో ప్లాన్ చేస్తున్నట్టు అనిపించి మళ్ళీ అదా ఇదా రెండు ఇట్లా తెలుసుకోవాలా చూసి చెప్తాం.